హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇది మా ఊరే. మా ఊర్లో అక్క ఉంది, వాళ్ళ ఇంటికి వచ్చానండి. కబోర్డులు కట్టి 2 రోజులైంది. ఎలా ఉన్నది అని చూడటానికి అయితే వచ్చాను. చూసారా, ప్లై బోర్డులు అయితే ఎలా ఉన్నాయో చూడండి, బాగున్నాయి. వాటర్ ప్రూఫ్, అలాగే green ply, MDF water proof అండి. ఈ చెక్కలు చూసారా ఎంత బాగున్నాయో. ఇలా పైన అలాగే ఇక్కడ డోర్స్ అయితే బాగున్నాయి, మంచి స్ట్రాంగ్గా ఉన్నాయి. అలాగే ఈ కబోర్డ్ కట్టడానికి కూడా కాంట్రాక్ట్ ఉంటుందండి. ఒక అడుగు వచ్చి 150 రూపాయలంట. చాలా బాగున్నది, బాగానే కట్టారు చూసారా. అలాగే ఇది ఒక రూమ్ అండి, చూసారా, బ్రౌన్ కలరు. ఇక్కడ కూడా అలాగే పైన కట్టారు చూడండి. కిందమో అరలు, పైన కూడా అరలు, డోర్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడేమో డ్రెస్సింగ్ టేబుల్ అండి అది. డోర్ కూడా భలే ఉంది, దీన్ని తగ్గట్టుగానే కట్టారు. 2 రూములకి అయితే కట్టించుకున్నారండి వీళ్ళు. అసలు ఎలా ఉన్నాయి ఏంటి అని చూడటానికి వచ్చాను. చూసారు, వీళ్ళ ఇంటి దగ్గర లొకేషన్ అండి ఇది. మర్రి చెట్టు అయితే బాగా ఎదిగి ఉన్నది చూసారా, పెద్ద మర్రి చెట్టు అండి ఇది. చాలా సంవత్సరాల నుంచి ఉంటుంది ఆ మర్రి చెట్టు. అలాగే నేను వీళ్ళ బిల్డింగ్ ఎక్కి కూడా చూపిస్తానండి లొకేషన్ ఎలా ఉంటుందో. చూసారా లొకేషన్ ఫ్రెండ్స్ అండి. నేను ఇలా బిల్డింగ్ పైకి వెళ్ళానండి. అదే లొకేషను ఎలా ఉన్నాయి ట్రీస్ అనేసి పైన చూద్దామని వచ్చాను. మంచి ఎండగా ఉంది ఇక్కడ. ఆకులు కూడా చక్కగా మెదులుతున్నాయి, గాలేస్తుంది. మర్రి చెట్టు ఉంది కాబట్టి సలసలగా ఉంది దాని కింద. నేను డాబా పైకి వచ్చాను కాబట్టి ఎండగా ఉంది. ఈ ఫ్రంట్లో కూడా చూసారా, వాటర్ ట్యాంక్ అయితే ఉంది. అన్ని కొబ్బరి చెట్లు ఇక్కడ. ఇది మా ఊరే. ఒక అక్కింటికి వచ్చాను నేను, అక్క అవుతుంది నాకు. చల్ల చల్లగా ఉంది, గాలేస్తుంది, కొబ్బరి చెట్లు గాలి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అలాగే నేను చపాతీల్లోకి అయితే నేను కర్రీ చేస్తానండి, ఎగ్స్ కర్రీ. సింపుల్గా ఎవరైనా సరే వండేవచ్చు. అలాగే భార్యలకు బాగున్నప్పుడు భర్తలు, అలాగే తల్లికి బాగాలేనప్పుడు పిల్లలు, ఆడపిల్లలు చక్కగా సింపుల్గా చేసుకుని కోడిగుడ్లు.
హాయ్ అండి, 4 కోడిగుడ్లతో నేను కర్రీ చేస్తున్నాను. ఎందుకంటే నేను చపాతీల్లోకి అయితే కర్రీ చేస్తున్నాను. వంట రాదు వంట రాదు అనుకుంటారు, చాలా సింపుల్గా అయితే వంట చేసేసుకోవచ్చు. ఏముందండి, 4 కోడిగుడ్లు ఉడకబెట్టుకుని చక్కగా ఇలా నూనెలో ఫ్రై వేగించేసుకుంటే అయిపోతుంది. అంతే. నేను కొంచెం జీలకర్ర వేసేసుకున్నాను, అలాగే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, పచ్చిమిరకాయలు వేసుకుంటున్నానండి. అసలు వంట రాదు తల్లికి సహాయం చేయాలంటే పిల్లలు నేర్చుకోవచ్చు. అలాగే భార్యకు బాగోపోతే భర్తలు కూడా నేర్చుకుని సింపుల్గా వండేసి కూర ఇది. అయితే 2 టమాటీలు వేసుకుంటున్నానండి. చూసారా, ఎప్పుడైనా భార్యకు సహాయంగా ఉండాలంటే ఇలా పటాపట్ మనం కట్ చేసుకుని కూర సింపుల్గా వండేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకున్నాను, అలాగే కారం వేసుకుంటున్నాను, తగినంత వేసుకోవచ్చు పసుపు కారం. ఎప్పుడు భార్య లేసి వండాలి అని ఏమీ కాదు, సింపుల్ సింపుల్గా వండాలంటే భర్తలు కానీ పిల్లలు కానీ తల్లికి సహాయంగా ఉండొచ్చు. అంతేనండి. మొత్తం తిప్పేసాను, వాటర్ వేసేసాను, అంతే మగ్గిపోతుంది. కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కోడిగుడ్లు వేసేసుకుంటాను, తగినంత సాల్ట్ వేసుకున్నానండి. అంతేనండి, కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. మంచి టేస్టీగా టిఫిన్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా వండుకుని కొంచెం కొత్తిమీర అయితే చల్లేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ కర్రీ మీరు ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీకి చక్కగా మీ భార్యకు అలాగే మీ అమ్మ నాన్నలకు చక్కగా వండి పెట్టండి friends. Thank you friends, watch my video. Simple సింపుల్గా చేసుకుని ఈ ఎగ్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇష్టపడండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.